విశ్వహిందూ ఉప్పాడ సెంటర్ వద్ద విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా కన్వీనర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ జంతు కళేబరాల కొవ్వు ద్వారా వచ్చే నెయ్యి, నూనె వాడి అపవిత్రం చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న కలియుగ దైవ వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను గాయపరుస్తున్నట్టు ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీవారి భక్తులు ఆందోళనకు గురవుతున్నారు. కల్తీపై కేంద్ర సంస్థలతో దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డూను గత పాలకులు అపవిత్రం చేశారని తెలియజేశారు. ప్రసాద నెయ్యిలో కల్తీ జరిగిందన్న ఆరోపణలపై విచారణ జరిపి ఆలయ పవిత్రతను కాపాడేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కారకులైన వారందరినీ కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఒకసారి సైడ్ కొనండి బాబు, ఒకసారి సైడ్ కొనండి సార్. వెంకటేశ్వరరావు కొంచెం అలా అనుకున్నాను, కొంచెం అలా అనుకున్నాను సార్, కొంచెం వెనక్కి సార్, కొంచెం వెనక్కుంటే అందరూ వస్తారు. అరే
వాడుకలోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు, గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం వీటి మీద దృష్టి పెట్టలేదు. లేకుంటే ఆనాడే జరిగి ఉండేది. ఒక మంచి ఉద్దేశంతో ప్రారంభించబడినటువంటి ఈ విద్యా సంస్థ సరిగ్గా రాజకీయ నాయకత్వం సరైనటువంటి దిశానిర్దేశంతో పనిచేయకపోవడం వల్ల గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఈ రకంగా అయింది. ఇది హోటల్ మేనేజ్మెంట్కి సంబంధించి ఇక్కడ రమారమి మూడు వందల మంది విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. అందులో సగం వరకు గ్రాడ్యుయేషన్ కోర్సు, మిగతా సగం డిప్లొమా కోర్సులు ఉన్నాయి. ఈ ఇన్స్టిట్యూట్ని కనుక మనం తొందరగా ప్రారంభించగలిగితే అనేక మంది ఈ ప్రాంతవాసులందరికీ కూడా ఉపాధి కలిగించేదానికి అవకాశం దొరుకుతుంది. ఇవాళ మనందరికీ తెలుసు, హోటల్ మేనేజ్మెంట్ అంటే చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి ఒక రంగం. ఆ రంగంలో ఉద్యోగ అవకాశాలు కూడా చాలా పెరుగుతూ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ హోటల్స్ వస్తున్నాయి. ఆ హోటల్స్లో మనకి కిచెన్లో కానీ, ఫ్రంట్ ఆఫీసులో కానీ, హౌస్ కీపింగ్లో కానీ, ఈ అన్ని విభాగాల్లోనూ కూడా ఇక ట్రైనింగ్ పొంది ఆ అర్హతతోటి వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ తొలి రోజుల్లో ఉన్నటువంటి న్యాయపరమైనటువంటి చిక్కుల వల్ల కానీ, ఇక్కడ స్థానికంగా కొంతమంది కోర్టులో వేసిన కేసు వల్ల కానీ కుంటుపడింది. దాంతోపాటు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో రాజకీయ నాయకత్వం చిత్తశుద్ధి లేకపోవడం వల్ల కూడా దీన్ని పూర్తి చేయలేదు. ఇవాళ మేము స్పష్టంగా ఇక్కడ ప్రధానంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి ప్రత్యేకమైన అంశాల మీద దృష్టి పెట్టి శ్రద్ధ పెట్టేటువంటి నాయకుడు జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. వారు ఇక్కడ ఈ ప్రాంతానికి మంత్రిగా ఉండటం, అదేవిధంగా ఉదయ్ శ్రీనివాస్ గారు ఇక్కడ ఎంపీగా ఉండటం, అదేవిధంగా మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఇన్ఛార్జిగా ఉండటం, వీరందరూ కలిసి దీన్ని ఏ రకంగా అయినా సరే పూర్తి చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. ఇది టూరిజం డిపార్ట్మెంట్ కిందే ఉంది కనుక టూరిజంకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫండ్స్ ద్వారా ఇది నిర్మిస్తున్నాం కనుక ఖచ్చితంగా దీన్ని రాబోయే రోజుల్లో ఏమేమి అడ్డంకులు ఉన్నాయో చూసి ఆ అడ్డంకులను తొలగించి దీన్ని త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా దీన్ని తయారు చేయడానికి టూరిజం డిపార్ట్మెంట్ తరఫున మేము, స్థానిక నాయకత్వంగా వారు అందరం కలిసి కృషి చేస్తాం. మన డిప్యూటీ సీఎం గారి దృష్టిలో కూడా ఉంది ఈ అంశం. మళ్ళీ ఇంకోసారి వారితో మాట్లాడి వారి యొక్క మార్గదర్శకత్వంలో వారు ఇచ్చేటువంటి సూచనలు దృష్టిలో పెట్టుకుని దీన్ని త్వరితగతిన పూర్తి చేయడానికి అవసరమైనటువంటి నిధుల సమీకరణ కానివ్వండి, న్యాయపరమైన చిక్కుల నుంచి బయటపడడం కానీ ఇవన్నీ చే చేపట్టి దీన్ని వెంటనే పూర్తి చేయడానికి కృషి చేస్తాం.
సార్ సార్ ఇప్పుడు ఉప్పాడ బీచ్.